నమస్తే, welcome to special focus. రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది ntr vardhanthi సందర్భంగా ఫ్లెక్సీలకు సంబంధించినటువంటి విషయం. ఎన్టీఆర్ ఘాటు వద్ద ఏదైతే ఫ్లెక్సీలు జూనియర్ ఎన్టీఆర్ సంబంధించినటువంటి అభిమానులు ఏర్పాటు చేశారో వాటిని తొలగించి పక్కన పెట్టినటువంటి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం అలాగే హరికృష్ణ కుటుంబానికి balakrishna కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్కు అలాగే balakrishnaకు మధ్య పెద్ద గ్యాప్ ఉంది, అగాధం ఏర్పడింది అనేటటువంటి ఒక పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఒక చర్చ వైసీపీకి సంబంధించి ప్రధానంగా జరిగింది. మరోవైపు ప్రజల్లో కూడా ఏం జరిగింది అనేటటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది, అక్కడ జరిగింది ఏంటి, ఏదైతే ప్రజల్లో చర్చకు దారితీసినటువంటి అంశం ఏంటి అనేటటువంటిది మనం అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు, ఆమె కూడా ఈ విషయాన్ని నిశ్చితంగా పరిశీలించారు. ఆమె అభిప్రాయం తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కు balakrishnaకు మధ్య పెద్ద గ్యాప్ ఉంది, అగాధం ఉంది, పొలిటికల్ వార్ ఉంది అనేటటువంటి క్రియేషన్ అనేటటువంటిది గత 2 రోజులుగా జరుగుతున్న పరిస్థితి. అసలు మీరేమనుకుంటున్నారు దాని గురించి? కొడాలి నాని కూడా ఈ అంశం పైన కొంత వ్యాఖ్యలు చేసిన పరిస్థితి.
ముఖ్యంగా మాట్లాడుకోవడానికి ఏమీ లేనప్పుడు కొత్త కొత్త మాటల్ని చిత్రీకరించుకుంటారు చూడండి, ఇలాంటి అంటే పనిలేని వాడి పరిస్థితి ఇలాగే ఉంటుంది. సో రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు ఒక చిన్న వయసు గల వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ మీద ఎంతో ఫోకస్ చేయాలి, వెనకాలేం పెద్ద వేల కోట్ల ఆస్తులేం లేవు, అన్నీ సంపాదించుకోవాలి, ఒక స్టాండ్ మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి స్టాండ్ చూస్తే వాడికి వంశపారంపర్యంగా వాళ్ళ కుటుంబంలో తల్లిదండ్రుల్లో అన్నదమ్ముల్లో కొద్దో గొప్ప సినిమా చరిత్ర ఉంది. సింగిల్గా బయటకు వచ్చినటువంటి వ్యక్తి అంటే నందమూరి తారక రామారావు గారి కుటుంబం నుంచి వచ్చిన ఎవరి ఆస్తులు ఇతనికి రావు, ఇతని స్వశక్తితో సంపాదించుకోవాలి. రాజకీయంలోకి వెళ్తే ఆస్తులు పోగొట్టుకునేవాడే కానీ కూడబెట్టుకునేవాడు అవినీతిపరుడు తప్ప నిజాయితీపరుడు చేయలేడు. సో ఇటువంటి రాష్ట్ర ఎలక్షన్స్లో నేను కొంచెం దూరంగా ఉంటాను, నాకు అవసరమైనప్పుడు నా వయసు దానికి సహకరించినప్పుడు ఖచ్చితంగా వస్తాను అని నిర్ణయించుకున్న వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. అది ఎన్నో సభల్లో కూడా చెప్పాడు, నేను బతికున్నంత వరకు తెలుగుదేశం కండవా వెనక్కి తీయను, నేను బతికున్నంత వరకు తెలుగుదేశం పార్టీ కిందనే పనిచేస్తాను, తాతగారు పెట్టిన పార్టీ. సో ఆ అవినాభావ సంబంధం నాకుంది నా కుటుంబానికి ఆ పార్టీకి అని చెప్పి ఎన్నో మార్లు చెప్పారు. సో ఇప్పుడు రాష్ట్ర ఎలక్షన్స్లో కొంచెం దూరంగా ఉంటున్నారు. అంటే ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్కి చంద్రబాబు గారి మీద ప్రేమ ఉండాల్సినటువంటి అవసరం లేదు, అదే రకంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి balakrishna మీద ప్రేమ ఉండాల్సిన పని లేదు. ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహించుకుంటూ పోతారు. రక్త సంబంధికులు ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమ వలకబోయాల్సిన అవసరం లేదు, మనసులో ఉంటే చాలు. సో అదే రకంగా అక్కడ ఫ్లెక్సీ గొడవ ఎలా వచ్చిందంటేనండి, ఆ ఫ్లెక్సీ స్వాగత సుమాంజలి స్వాగతాలు, ఇప్పుడు ఒక వర్ధంతికి వర్ధంతి అని చెప్పుకుంటాం.
అభిమానం ఉన్న వాళ్ళు వచ్చిపోతారు, గుర్తు చేసుకున్న వాళ్ళు నిమ్మకూరు దాకా వెళ్ళి కూడా అక్కడ కూడా నివాళులు అర్పించారు. కొంతమంది ఏదైతే ఎన్టీఆర్ ఘాటుకి వెళ్ళి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ ఘాట్కి స్వాగతం, నిమ్మకూరికి స్వాగతం అని ఎవరన్నా పెడతారా అండి? పెట్టరు కదా. అక్కడ రెచ్చగొట్టే ధోరణితో మన కొడాలి నాని చెత్త యూత్ కావాలని స్వాగత సర్కారాలు పెట్టారట. పాపం తర్వాత ఎంక్వైరీ చేసి కట్ చేస్తే జూనియర్ ఎన్టీఆర్ నేను పెట్టమనలేదు, పెట్టించలేదు, నేను అభిమానంతో తాతయ్య గారి దగ్గరకు వచ్చాను, నివాళులు అర్పించాను, మళ్ళీ వెళ్ళిపోయాను, నా పని నేను చూసుకున్నాను. ఈ బోర్డు పెట్టినోడు ఎవడు అంటే వాడే గొడవ పెట్టడానికి నాంది అయిన వాడు. ఇలాంటి బోర్డులు ఉండకూడదు. అభిమానం ఉన్నవాడు వస్తాడు, కంపల్సరీ రావాలేంటి? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు పనులు వాడుకుంటే నువ్వు రావాలా, స్వాగతం, నమస్కారాలు ఇవంతా వర్ధంతులకు పెట్టదు. పెళ్ళిళ్ళు అనుకోండి, స్వాగత సుమాంజలి, welcome board పెడతారు. ఎప్పుడన్నా దినాలకు welcome board పెట్టాడండి ఎవడన్నా? ఈ దరిద్రుడు కావాలని ఫ్లెక్సీలు పెట్టించి కుట్రకోణంతో ఇబ్బంది పెట్టే పరిస్థితితో గొడవలు పెట్టడానికి. ఆ కుటుంబం ఈ కుటుంబం ఎప్పటికీ కలిసే ఉంటుందండి. అసలు కుటుంబాల విలువలు తెలియని వీళ్ళు కుటుంబాల గురించి మాట్లాడు. తల్లి చెల్లి పక్క రాష్ట్రంలో పెళ్లికి చుట్టం చూపుగా వెళ్ళినటువంటి వ్యక్తివి నువ్వు. గెస్ట్ అని ఒక 5 నిమిషాలు ఉంటాడు, ఏదైనా గిఫ్ట్ ఇచ్చి పోతాడు. నువ్వు గెస్ట్కి కూడా పనికిరాని వ్యక్తివి. నీ చెల్లెల కొడుకు నిశ్చితార్థానికి సెకను కూడా ఉండాలి. నీ భార్య అయితే ఎవరిని పలకరించదు. పెళ్ళాన్ని చెప్తే వినాలి సినిమా సెకండ్ రిలీజ్ లాగా నువ్వు కంటి సైగతో సెకండ్లో బయటకు వచ్చేసినోడు నువ్వు. పాపం తల్లి మాత్రం నీ వైపు చూస్తూ నీ చేతులు పట్టుకుంటుంటే మా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి పాపం. ఆ తల్లి ఆవేదన చూడు, ఎంత కాదనుకున్నా కొడుకు కొడుకే కదా అన్నట్టుగా ఆవిడ ఆవేదన పాపం. ఇవి తెలియదు నీకు. ఇంకొకటి ఏంటంటే వివేకానంద రెడ్డి గారు రెండో భార్య ఒక ఆవిడ ఉంది పాపం, చరిత్రలో బయటికి రాని వ్యక్తి. ఆవిడ ఎందుకు బయటికి తీసుకురారు? ఆ బిడ్డ కొద్ది గొప్ప ఆస్తి హక్కు ఎందుకు కల్పించరు? రాజకీయ వారసత్వం ఇవ్వరా? అంటే మీరు ఒక్కళ్ళే రాజకీయం చేయాలా? కానీ హరికృష్ణ గారి కుటుంబం కానీ, నందమూరి వారి కుటుంబం కానీ రెండో భార్య అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఎంతవరకు స్వాగతించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ బిడ్డని మన బిడ్డలాగా పెంచి మిగతా వాళ్ళందరితో ధీటుగా అందరికంటే మేటిగా నిలబెట్టిన వ్యక్తులు ఆ కుటుంబం. అటువంటి కుటుంబం ఎవరిని ఎక్కడా వదులుకోలా, వదిలేలా. అప్పుడప్పుడు వీరగంధం లక్ష్మీపార్వతి చెప్తుంది, నీ తల్లిని రానివ్వలేదు జూనియర్ ఎన్టీఆర్, నీకు గుర్తుందా అని. నిన్ను రానిచ్చాడు కదా తల్లి, ఒక పనికి మాలిన దానివి వీరగంధం లక్ష్మీపార్వతి, నిన్నే రానిచ్చినోడు హరికృష్ణ గారి మనవణ్ణి నందమూరి వారు తీసుకురారా తల్లి? ఎందుకమ్మా సినిమాలో అన్ని అవకాశాలు ఇచ్చి కల్పించారు, అతి చిన్నప్పుడే ఆయనతో కలిసి నటించే అవకాశం కల్పించారు. బాలరామాయణం అంటూ నా తర్వాత నువ్వే వెయ్యాలిరా, నా వారసుడు నువ్వురా అని చిత్రీకరించింది దేనికి తల్లి? ఎప్పుడూ మారు తల్లికి మారు ప్రేమ చూపించే కుటుంబం కాదది.
నిన్ను కూడా చూపించుండేవాళ్ళు కదా. ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడే వాళ్ళు అబ్జెక్షన్ చేసి ఉండేవాళ్ళు. ఈరోజు కూడా పాపం వివేకానంద రెడ్డి గారు ఆమెను పెళ్లి చేసుకోవాలి రిలేషనేనట. మరి పెళ్లి చేసుకుంటే తీసుకొచ్చి కూర్చోబెట్టింది లేదు మరి. అయితే మరి నిన్నేమో తీసుకొస్తే నువ్వు ఏదో చంకలో చేయి పెట్టుకొని ఎక్కడా వదిలిచావు. సరే పోనీ రాజకీయాల్లో ఉండమ్మా అంటూ నీ వెనకాల చంద్రబాబు గారు నుంచున్నప్పుడు వడ్డాణాలకి అరవంకీలకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేస్తే ఇంకేంటి తల్లి ప్రభుత్వం? తెలుగు జాతి పరిస్థితి ఏంటి? తెలుగుదేశం పార్టీ ఏంటి? అర్ధరాత్రులు కాంగ్రెస్ పార్టీలతో కలిపేసి నువ్వు బేరం పెట్టేస్తావా? అయినా అర్ధరాత్రి గుండెపోటు వచ్చింది ఒక వ్యక్తికి. కార్డియాటిక్ డాక్టర్ని పిలిపిస్తారా, గైనకాలజిస్ట్ని పిలిపిస్తారా? వచ్చింది గుండెపోటేనా? నువ్వు బిడ్డలు కనడానికి ప్రయత్నిస్తున్నావట కదా, అది ఎంతవరకు సమంజసం తల్లి? ఒక వారసుని బయటకు దింపుదాం అనుకున్నావా? వాడి పేరు వీరగంధం పెడతావా? నందమూరి వారి వారసుడని ఆస్తి మొత్తం లాగాలనుకుంటావా? ఏదో నీ ప్రయత్నం నువ్వు చేసినావమ్మా, అక్కడ వర్కౌట్ అవ్వలే, వంశం అక్కడితో అంతరించిపోయింది, నీ దాకా రాలే, నీ కడుపులో ఉద్భవించలే. లేకపోతే నువ్వు ప్రయత్నించేదానివి. నువ్వు అప్పుడే అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని ముసుగులేసినటువంటి వీర మహిళవి నువ్వు. పాపం వీరగంధం సుబ్బారావు ఏ పరిస్థితిలో ఉన్నాడో తెలుసా నీకు? పాపం తినడానికి తిండి లేక, తిండి అందించేవాళ్ళు లేక, భర్త చదువుకోమ్మా అని బయటికి పంపించి, భర్త ప్రపంచాన్ని చదువమ్మా అని బయటకు పెంచి, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైనట్టు నందమూరి వారి చరిత్ర రాయమ్మా నీకు అవకాశం కల్పిస్తే చరిత్రలో చివరి పేజీలో నీ సంతకం కావాలన్నట్టుగా నువ్వు దూరిపోతావా? ఆ కుటుంబానికి ఆ తండ్రిని వేరు చేస్తావా? భర్త శత్రువులుగా చేస్తావా? మొన్నటి రోజు ఏదైతే పురంధేశ్వరి గారు ఒక కాయిన్ రిలీజ్ చేస్తూ అందరి కుటుంబం అంతా ఢిల్లీ పోతే నన్ను తీసుకెళ్ళలేదు, నేను నందమూరి లక్ష్మీపార్వతిని అనేది. నువ్వు ఇంకా వీరగంధం లక్ష్మీపార్వతిగానే మాకు తెలుసు. ఆయన ఉన్నంతవరకే నువ్వు నందమూరి లక్ష్మీపార్వతి. ఆయన లేని రోజు సంచి సభేళ సర్దుకొని పక్కెళ్ళిపోవడమేనమ్మా నీ పరిస్థితి. నా మెల్ల తాళిగట్టలేదా అందరి సమక్షంలో అని. అసలు పాత వీడియోస్ చూస్తుంటేనండి ఆయన అడుగుతుంది, మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు, నా అందం నచ్చా, నేను నట విశ్వ విఖ్యాత ప్రఖ్యాత అని ఏంటో మరి అడుగుతుంది. ఆయన అంటాడు, లేదు నీలో గుణం నచ్చి, నీలో గొప్పతనం నచ్చని, సావిత్రి కాలి గోటికి పనికిరావు, వాణిశ్రీ చెయ్యి ఇదిలితే పనికిరావు, నువ్వు నీ బతుకు నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడం కేవలం చదువు ద్వారా దగ్గరయ్యవు. ఎందుకంటే ఆయనకి చదువుకున్న వాళ్ళంటే మంచి గొప్ప గౌరవం. చదువుకున్న వ్యక్తి నువ్వు, కేవలం నీలో చదువే చూశాడు. నీ అందం, నీ హైటు, నీ పర్సనాలిటీ ఆయన పిలిస్తే ఎంతోమంది వస్తారు. ఆ వయసులో చేసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ నీలో చదువు, వినయం, విజ్ఞత నచ్చి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏకులాగొచ్చి మేకయ్యావు. అన్ని పనులు బిడ్డలతో చేపించుకోలేక, అన్ని బిడ్డల్ని అడగలేక, ఆసరాగా ఒక వయసు తర్వాత కర్ర సాయంలాగా వీరగంధం లక్ష్మీపార్వతిని తీసుకొచ్చి పెట్టుకున్నారు. కానీ ఈరోజు వీరగంధం వచ్చి నందమూరి వారి ఆడబిడ్డలాగా అన్ని చోట్ల నేనుంటా నేనుంటా అంటూ అసెంబ్లీని సైతం ఒక పక్కకు తీసుకొచ్చి కొత్త పార్టీ ఒకటి పెట్టబోయావు, గుర్తుందా నీకు? పార్టీలో మొత్తం సర్దుకుని వెళ్ళిపోయారు చూసావుగా. ఆయన ఉన్నప్పుడే నీ విలువ.